మనిషి తినేది అతని జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. కానీ ఈ రోజుల్లో చాలా మంది ఒక చిన్న సౌలభ్యం కోసం ఆరోగ్యాన్ని అమ్మేస్తున్నారు. రోజు తినేది బయట ఫుడ్... కానీ రేపు చెల్లించేది శరీరమే. ఇదే కథ ఇద్దరు మనుషుల కథ. ఇద్దరూ ఒకే గ్రామం నుంచి, ఒకే వయసు, కానీ జీవితం మాత్రం విభిన్నం. మొదట మనం చూడబోతున్నాం రవి, సిటీ ఉద్యోగి. రోజు ఆఫీసులో ఒత్తిడి, టైం లేకుండా ఫుడ్ డెలివరీ యాప్లో ఆర్డర్, Pizza, burger, fries. అతని జీవితం ఫాస్ట్ ఫుడ్ స్పీడ్లో సాగిపోతుంది. మరోవైపు మధు, అదే వయసు, కానీ గ్రామంలో ఉన్నాడు. తన తల్లి వండిన ఆర్గానిక్ అన్నం, పప్పు, కూర, పాలు ఇవే అతని ఆహారం. ఆహారం అంటే దేవుడి దానం అని నమ్మే మనిషి. మొదట్లో రవికి బాగానే ఉంటుంది. ఫాస్ట్ ఫుడ్ తింటూ, ఎప్పుడూ స్పైసీగా, టేస్టీగా ఉంది అని ఆనందిస్తాడు. కానీ క్రమంగా తన శరీరంలో acid levels పెరుగుతాయి. sleep disturbances మొదలవుతాయి. Weight gain, indigestion, hair fall ఇవన్నీ వస్తాయి. మరోవైపు మధు సింపుల్ ఆహారం తింటున్నాడు. వారానికి ఒకసారి ఉపవాసం, తాజా పండ్లు, తులసి నీళ్లు ఇవే అతని ఎనర్జీ సీక్రెట్. తన చర్మం మెరుస్తుంది, నిద్ర ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగ్ లేచినప్పుడు శరీరం లైట్గా ఉంటుంది. పది సంవత్సరాల తర్వాత రవి వయసు కేవలం నలభై ఐదు, కానీ శరీరం అరవై ఐదులా ఉంది. B P, cholesterol, fatty liver, insomnia ఒక్కొక్కటిగా జీవితాన్ని తినేస్తున్నాయి. డాక్టర్ అంటాడు, మరింత జంక్ తింటే లివర్ చచ్చిపోతుంది. మరోవైపు మధు వయసు నలభై ఐదు, కానీ శరీరం ముప్పైలా ఫిట్గా ఉంది. తన రోజును ఉదయాన్నే యోగాతో ప్రారంభిస్తాడు. మార్కెట్కు వెళ్ళి ఆర్గానిక్ వెజిటేబుల్స్ తానే కొనుక్కుంటాడు. సాయంత్రం పిల్లలతో ఆడుకుంటాడు. స్ట్రెస్ లేదు, టాబ్లెట్స్ లేవు. డెబ్బై ఏళ్ల వయసులో తేడా స్పష్టంగా కనిపిస్తుంది. రవి వృద్ధాశ్రమంలో ఒంటరిగా కూర్చొని ఉన్నాడు. చేతిలో మందులు, ముక్కుపై ఆక్సిజన్ మాస్క్. అతని కళ్ళల్లో ఒక పశ్చాత్తాపం. అప్పట్లో కొంచెం జాగ్రత్త పడితే ఇంత అలసట వచ్చేదా? మధు డెబ్బై ఏళ్ల వయసులో తన తోటలో కూరగాయలు కోస్తున్నాడు. తన మనవడు అడుగుతాడు, తాతయ్య, నువ్వు ఎప్పుడూ అలసిపోవటం లేదు, ఎందుకు? మధు నవ్వుతూ చెబుతాడు, ఆహారం సరిగ్గా తిన్నవాడికి వయసు అడ్డంకి కాదు బిడ్డా.
ఇప్పుడు మీరు ఎంచుకోవాల్సింది మీ మార్గం. బయట ఫుడ్ అంటే కేవలం టేస్ట్ కాదు, అది ట్రాప్. తాత్కాలిక ఆనందం కోసం జీవితకాల ఆరోగ్యాన్ని కోల్పోవద్దు. ఆహారం శరీరానికి ఎనర్జీ ఇస్తుంది, కానీ ఆర్గానిక్ ఆహారం శరీరానికి తోడు, ప్రాణానికి శక్తి ఇస్తుంది. మన పెద్దలు తొంభై వంద సంవత్సరాలు బతికారు, ఎందుకంటే వాళ్ళు తిన్నది ప్రకృతి, వాళ్ళు తాగినది శుభ్రమైన నీరు, వాళ్ళు జీవించింది శాంతితో. మంచి ఆహారం అంటే కేవలం ఖరీదైనది కాదు, పోషకమైనది, ప్రాణమున్నది. నేడు నిర్ణయం తీసుకోండి. బయట ఫుడ్ తగ్గించండి. ఇంట్లో వండిన ఆహారం తినండి. ప్రతి వారం కనీసం ఒకరోజు ఆర్గానిక్ ఆహారం. నిద్ర, నీరు, నవ్వు ఇవి మూడు సహజ ఔషధాలు. ఏదో ఉంది మీకు చెబుతుంది, మనకు ఉన్న గొప్ప లగ్జరీ ఏమిటంటే ఆరోగ్యం. దాన్ని రక్షించుకోండి, ఎందుకంటే దానికంటే విలువైనదేమీ లేదు.